మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువ మీ మధ్యకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారమునకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో నా వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ ఓ చిన్న చరణం పాడుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, స్తుతిగానమా నా యేసయ్యా, నీ త్యాగమే నా ధ్యానము, నీ కోసమే నా శేష జీవితం. స్తుతిగానమా నా యేసయ్యా. చెమగలిగిన దేవుని పిల్లలు మనం చూడగలిగితే లూకా సువార్త ఒకటో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, దేవుడు చెప్పిన ఏ మాట కూడా నిరర్ధము నిరర్ధకము కానేరదని ఆమెతో చెప్పును అని రాయబడింది. దేవుని పిల్లారా, అంటే పరలోకమందున్న ఒక దూత వచ్చి ఎవరితో మాట్లాడుతుందంటే ఎస్ మరియమ్మ గారితో మాట్లాడుతుంది. అవునయ్యా, అసలు ఇది ఎలా జరిగిద్ది, నేనేమో కన్నికను కదా, ఎలా జరిగిద్దంటే దేవుడు చెప్పిన మాట ఏ మాట కూడా నిరర్ధకము కానేరదు కాదు అని చెప్తున్నాడు దేవుని పిల్లలు. అంటే నీ జీవితంలో, నా జీవితంలో, మన జీవితంలో దేవుడు ఏదైనా ఒక మాట చెప్పాడంటే దేవుని పిల్లరా, అది దైవజనుడి ద్వారా కానీ, వాక్యము ద్వారా కానీ, లేకపోతే మనకు దర్శనాల ద్వారా కానీ, మనకి ప్రార్థన పూర్వకంగా కానీ ఎవరు మనతో హెచ్చరిస్తున్నా దేవుని పిల్లరా, అది జాగ్రత్తగా మనం తీసుకోవాలి దేవుని పిల్లరా. నిజంగా మరియమ్మ గారితో దేవదూత మాట్లాడుతున్నప్పుడు ఇది ఎలా జరిగిద్ది అంటే దేవుడి దగ్గర నుంచి వచ్చిన ఏ మాట కూడా నిరర్ధకము కానేరదమ్మా అని చెప్తున్నాడు. కనుక మన జీవితంలో కూడా దేవుని పిల్లలు, మనం వెళుతున్న యాత్రా జీవితంలో ఎవరైనా ప్రార్థనాపూర్వకంగా దైవజనులు కానీ సహోదరులు కానీ మనం హెచ్చరించినప్పుడు దేవుని పిల్లలు, అది మన జీవితాల్లో నెరవేరే స్థితికి వెళ్తుంటే అది ప్రమాదకరమైతే అయితే జాగ్రత్త పడదాం. మేలైతే సంతోషపడి దేవుణ్ణి స్తుతిస్తూ నిజంగా నా స్తుతి గానమంతా నీవేనయ్యా, నీకేనయ్యా అని చెప్పేసి ఆరాధించే స్థితిలో మీరు అందరూ ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. ఈ ఆత్మీయ జీవితంలో మేము ప్రయాణం చేసి వెళ్ళిపోతుండగా తండ్రి, దైవజనుల ద్వారా తోటి సహోదరుల ద్వారా మమ్మల్ని హెచ్చరించినప్పుడు తండ్రి, ఆ హెచ్చరిక నా తండ్రి మంచిదైతేనైనా స్తుతిగానం చేసి వెళ్ళేవారిగా సాగినైనా, లేదునైనా ప్రమాదకరమైనదైతే సరిచేసుకొని తండ్రి తప్పుకుండే స్థితిలోనైనా ఉండునట్లు సహాయం చేతండి. ఎంతమంది అయితే యవ్వన బిడ్డలోనైనా ఇదిగో ఉన్నారు. అట్టి బిడ్డలు ఏ పాపంలో పడకుండా నైనా దైవజనుల ద్వారా ఇదిగో సహోదరుల ద్వారా నువ్వు హెచ్చరించినప్పుడు నైనా సరి చేసుకుంటే భాగ్యమే తండ్రి. ఇదిగోనైనా దేవుడి దగ్గర నుంచి వచ్చిన బయలుదేరిన ఈ మాట నిరర్ధకం కాదని నా తండ్రి నువ్వు మాకు తెలియచేసావు తండ్రి. మా జీవితాలను చెప్పబడుతున్న మాటలు కూడా ఏ నిరర్ధకం కాదని మేము నమ్మి తండ్రి చెడు మార్గంలో వెళుతుంటే తప్పుకుండే వారిగా, మంచి మార్గంలో వెళుతుంటే నీకు స్తుతిగానం చేసేవారిగా మా జీవితాలు మారినట్లు సహాయం చేయమని, మీరే మహిమ ఘనత పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.